హాయ్ అండి, welcome back to my channel Chandana Creations. Blouse cutting video అండి. బ్యాక్ పార్ట్ ఉపయోగించి క్రాస్ కటింగ్, ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి వీడియోలో. క్లాత్ ఫోల్డింగ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే ఈ విధంగా ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలండి. సారీ, ఈ ఓపెన్స్ మన వైపు ఉండాలి, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ కట్ చేస్తే ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఓపెన్స్ మన సైడ్ ఉండాలండి. ఈ విధంగా ఇలా క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి. మనము లైనింగ్ క్లాత్ ఒక సైడ్ హ్యాండ్స్ కట్ చేస్తే ఇంకొక వైపు బ్యాక్ పార్ట్ కట్ చేస్తాము. ఈ మిడిల్లో మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కదా. ఇదిగోండి బ్యాక్ పార్ట్ స్ట్రేట్ కటింగ్ అయితే ఇలా స్ట్రేట్ పెట్టాలండి క్లాత్. బ్యాక్ పార్ట్ మనము ఫ్రంట్ పార్ట్ నా క్రాస్ కటింగా స్ట్రేట్ కటింగా ముందైతే అడగాలి. మ్యాక్సిమం ఇప్పుడు క్రాస్ కటింగే కదండి పెట్టుకునేది. క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగా క్రాస్గా పెట్టాలి. బ్యాక్ పార్ట్ క్లాత్ పైన ఇలా క్రాస్ పెట్టాలి. స్ట్రేట్ కటింగ్ అయితే ఈ విధంగా స్ట్రేట్గా పెట్టాలండి. ఇది cross cut blouse, cross cutting కాబట్టి ఈ విధంగా క్రాస్గా పెట్టాలి. ఈ విధంగా క్రాస్గా పెడుతున్నాను. మనకు ఎంత వీలైతే అంత క్రాస్గా పెట్టాలండి. ఇక్కడ క్లాత్ ఎక్కువ అంటే ఇలా పెట్టుకోవాలి. నాకు ఇక్కడ క్లాత్ తక్కువ పడుతుంది కాబట్టి నేను కొంచెం తక్కువ తీస్తున్నాను క్రాస్. క్లాత్ పైన ఈ విధంగా క్రాస్గా పెట్టాలండి. ఈ బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి వెళ్తుందండి, కొంచెం రాని వారు కూడా చూసి నేర్చుకుంటారు కదా. ఈ విధంగా బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలండి. ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసివేయాలి. బ్యాక్ పార్ట్ ఇప్పుడు తీయాలి. ముందైతే హ్యాండ్ లోతు తీద్దాం. హ్యాండ్ లోతు తీయాలి అంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఎలా ఉంటుందో అలా మార్కింగ్ చేయాలండి. ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్ లోతు హాఫ్ ఇంచు తీయాలి కదా, ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచు లోతుకు ఈ విధంగా మార్కింగ్ చేసి ఇలా తీయాలి. ఈ కార్నర్ నుండి హాఫ్ ఇంచు కాదండి, మనం ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా ఇక్కడ, ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ నుండి హాఫ్ ఇంచు లోతు తీయాలండి.
హ్యాండ్లో చంకలో తీసినాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఇది back part marking. Back part marking కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచులు తగ్గిస్తాం కదా, ముందైతే ఆ 2 ఇంచులు మార్కింగ్ చేద్దాం. ఈ విధంగా 2 ఇంచులు ఇలా మార్క్ చేయాలి. స్ట్రైట్ కటింగ్ అయినా క్రాస్ కటింగ్ అయినా 2 ఇంచులు తగ్గిస్తాం కదా, ఈ విధంగా 2 ఇంచులకు ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు నెక్ అండి, వీళ్ళు నెక్ ఎంత అంటే 7 పెట్టమన్నారు. 7 ఉందండి వీళ్ళది నెక్. నేను ఖర్చుతో సహా 7 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ క్లాత్ లేదు కాబట్టి మళ్ళీ నేను బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ నెక్ మార్క్ చేస్తాను. 7 ఖర్చులతో సహా 7 ఇంచులు తీసుకుంటున్నాను ఫ్రంట్ నెక్. ఈ బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజ్ అండి. నడుం లూజు 32.5 ఉంది. పెద్ద సైజ్ బ్లౌజులకి మనము నెక్కు 2 ఇంచులు 2.5 ఇంచులు తీసుకుంటాము. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు యాడ్ చేసి 3 ఇంచులు తీసుకుంటాం కదా పెద్ద సైజ్ వరకు. అదే చిన్న సైజ్ బ్లౌజులకి నెక్కు 2 ఇంచులు తీసుకుంటాము. బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ 2.5 ఇంచులు తీసుకుంటాము. ఇది పెద్ద సైజ్ కాబట్టి నెక్ ఇక్కడ 2.5 ఇంచులు తీసుకున్నానండి. హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ 3 ఇంచులు తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజెస్ ఏవి, పెద్ద సైజ్ బ్లౌజెస్ ఏవి అంటే 30 కంటే బిలో సైజ్ నడుము లూజు 30 కంటే బిలో ఉంటే అవి చిన్న సైజ్ బ్లౌజెస్ అండి. 30 కంటే అబోవ్ ఉంటే అవి పెద్ద సైజ్ బ్లౌజెస్. 30, 29, 28, 27 ఇవి చిన్న సైజ్ బ్లౌజ్ అండి. 31, 32, 33 ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజెస్. ఇది గుర్తుపెట్టుకోవాలండి. గుర్తుపెట్టుకొని మనం పెద్ద సైజ్ బ్లౌజా చిన్న సైజ్ బ్లౌజా నడుము లూజ్ బట్టి మనము గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని నెక్ షోల్డర్ మార్క్ చేస్తామండి. పెద్ద సైజ్ వారికి నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులు తీసుకుంటాం కదా. చిన్న సైజ్ వారికి నెక్ షోల్డర్ 5 ఇంచులు తీసుకుంటాం. షోల్డర్ ఎవరికైనా 3 ఇంచులు ఉండాలి. షోల్డర్ ఎవరికైనా 3 ఇంచులు తీసుకుంటామండి. చిన్న సైజ్ వారికైనా, మీడియం సైజ్ వారికైనా, పెద్ద సైజ్ వారికైనా. నెక్లోనే మార్పు ఉంటుంది. హాఫ్ ఇంచు పెద్ద సైజ్ వారికి హాఫ్ ఇంచు యాడ్ చేస్తాము, చిన్న సైజ్ వారికి హాఫ్ ఇంచు తగ్గుతుంది, అంతేనండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ 3 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేయాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్కేనండి. మీరు ఏ నెక్ అన్నా పెట్టాలి అనుకుంటే ఇందులోనే నెక్ తీయాలి, ఏ డిజైన్ అయినా పెట్టాలనుకుంటే. ఇది స్ట్రైట్ కటింగ్ రౌండ్ నెక్ కాబట్టి ఈ స్కేల్ అయితే బాగా యూజ్ అవుతుందండి. రౌండ్గా వస్తుంది నెక్. ఈ విధంగా రౌండ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ మార్కింగ్ చూడండి ఫ్రెండ్స్. ఈ 2 ఇంచుల మార్కింగ్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసేటప్పుడు 2 ఇంచులు తగ్గిస్తాం కదా. ఈ 2 ఇంచుల మార్కింగ్ తగ్గించినాం కదా. ఈ 2 ఇంచుల మార్కింగ్ కంటే ఇక్కడ ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు 1 ఇంచు పైకి మార్క్ చేయాలి.
ఇక్కడ సైడ్కి హాఫ్ ఇంచు పైనకు మార్క్ చేయాలండి. ఈ విధంగా మార్క్ చేసి ఈ 2 ఇంచుల మార్కింగ్ కింద 1 ఇంచు మార్కింగ్ చేయాలి. కొంచెము హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి 1 ఇంచు కిందికి మార్క్ చేయాలండి. నార్మల్ చెస్ట్ అలా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు అలా 2 ఇంచుల కింద మార్కింగ్ చేసుకోవాలండి. వీళ్ళకి నేనైతే 1 ఇంచు మార్క్ చేస్తున్నాను. ఈ 2 ఇంచుల కింద 1 ఇంచుకు ఈ విధంగా మార్కింగ్ చేసి ఇలా ఒక లైన్ డ్రా చేయాలి. మెయిన్ డాటు మనం ఈ లైన్ పైనే మార్క్ చేస్తాం. ఈ విధంగా లైన్ మార్క్ చేయాలండి. ఇప్పుడు ఇటువైపు నుండి ఇటు నుండి ఇది ఉక్స్ పట్టి కాజు పట్టి వచ్చే సైడ్ కదండి, ఇటు నుండి 2.5 ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఈ 2 ఇంచెస్ మార్కింగ్ కింద 1 ఇంచుకు మార్క్ చేసాం కదా, ఈ లైన్ పైన 2.5 ఇంచులకు మార్కింగ్ చేయాలండి. ఏ సైజ్ వరకైనా 2.5 ఇంచులకు మార్కింగ్ చేయాలి, చిన్న సైజ్ వరకైనా పెద్ద సైజ్ వరకైనా. ఇప్పుడు మెయిన్ డాటు ఎంత తీసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్, కొంచెం హెవీ చెస్ట్ ఉంటుందండి, కాబట్టి నేను మెయిన్ డాటు వెడల్పు వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. అదే కొంచెం చెస్ట్ తక్కువ ఉన్న వారికి 2 ఇంచులు, 2.25 ఇంచులు, 2.5 అలా తీసుకోవచ్చండి. వీళ్ళకి నేను 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ విధంగా ఈ 3 ఇంచుల ఈ 1 ఇంచు 1.5 ఇంచుకు ఈ విధంగా మార్క్ చేయాలి. ఈ మార్కింగ్కు ఇటువైపు 1.5 ఇంచు, ఇటువైపు 1.5 ఇంచు. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు. మెయిన్ డాట్ వెడల్పు మార్కింగ్ అయింది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ 2 ఇంచుల పైన మార్కింగ్ ఉంది కదండి, ఈ మార్కింగ్ నుండి ఈ 2.5 ఇంచులకు మార్క్ పెట్టినాం కదా, ఈ మార్కింగ్ వరకు మళ్ళీ మెయిన్ డాట్ 3 ఇంచులు ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి ఇక్కడ వరకు మార్క్ చేయాలండి. ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఎందుకు క్లాత్ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలండి, 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు ఇలా ఎక్స్ట్రా అంటే ఇలా తీసుకోవడం వల్ల ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ మధ్యలో గ్యాప్ ఎక్కువ రాదండి. అలా తీసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీటి మధ్య గ్యాప్ ఉంది, ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ మధ్యలో ఇది మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ అండి. వీటి మధ్య చూడండి ఎంత గ్యాప్ ఉందో, ఇలా గ్యాప్ వస్తుంది. మనం ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవడం వల్ల ఈ గ్యాప్ ఉండదండి, ఈ గ్యాప్ ఉండదు, ఈ విధంగా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా నేను 1 ఇంచు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. 1 ఇంచు ఉంది. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ మార్కింగ్ వరకు లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేయాలి.
ఇప్పుడు ఇక్కడ టక్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. మనము ఈ టక్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది, మనం కొలత చూసుకునే అవసరం ఉండదండి. ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు డాట్స్ మార్క్ చేయాలండి. మెయిన్ డాట్ మార్క్ చేస్తున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నానండి. మెయిన్ డాటు ఎవరికైనా 2.5 ఇంచులు 3 ఇంచులు తీసుకుంటామండి. ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు రెండవ డాట్ ఫ్రెండ్స్. రెండవ డాటు ఎక్కడ పెట్టాలి అంటే ఈ విధంగా టేప్ పెట్టాలండి. పైన నెక్ దగ్గర కొంచెం క్లాత్ ఎక్స్ట్రా వదిలి ఈ విధంగా టేప్ పెట్టి టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా మార్క్ చేసేయాలి. రెండవ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి. ఏ సైజ్ వారికైనా రెండవ డాటు 2.5 ఇంచులు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఈ లైన్కి ఇటువైపు పావించు, ఇటువైపు పావించు. ఇప్పుడు మూడవ డాటు ఈ 2 డాట్స్ మార్క్ చేస్తే మూడవ డాటు మనకు తెలిసిపోతుందండి ఎక్కడ పెట్టాలో, ఈ విధంగా తెలిసిపోతుంది. లేకపోతే క్లాత్ ఫోల్డ్ చేయాలి. క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. ఇక్కడ ఇవి ఈ నెక్ ఇది చంక సైడ్ వచ్చేవి ఈ క్లాత్ ఈ విధంగా సమానంగా రావాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా రబ్ చేయాలి. ఇదిగోండి ఇక్కడే వచ్చింది. ఈ విధంగా అయినా చెక్ చేసుకోవాలి మనకు తెలియకపోతే. మూడవ డాట్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోవాలి. ఏ సైజు వారికైనా మూడవ డాటు 3.5 ఇంచులు తీసుకోవాలండి. ఈ వెడల్పు వచ్చేసి మార్కింగ్కు ఎటువైపు పావించు ఎటువైపు పావించండి. ఈ విధంగా మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది ఇలా అయితే. ఇది మార్కర్ వెళ్ళండి. దీంతో మనం ఈ విధంగా ఈ మార్కింగ్ పైన ఇలా అంటే కింద క్లాత్కి అచ్చులు పడతాయి, దానిపైన మార్క్ చేసుకొని స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ చేయాలి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, అచ్చులు కనబడుతున్నాయి. దీనిపైన మార్కింగ్ చేయాలండి కింది పాటుకి.
Thank you అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం చూస్తారు కానీ లైక్ చేయట్లేరు, కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కొంచెం లైక్ చేయండి. Thank you.